నమస్తే అండి. ముందుగా ఇప్పుడు మనం మైలవరం నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ YSRCP నాయకులు షేక్ కరీముల్లా గారు మనతో ఉన్నారు. మైలవరం నియోజకవర్గంలో YSRCPకి ఎలా ఉంది, YSRCP ఫ్యాన్ గాలి ఎంతలా వీస్తుందని తెలుసుకుందాం మనం. నమస్తే అండి కరీముల్లా గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
మైలవరం నియోజకవర్గంలో ఫ్యాన్ గాలి ఎలా ఉందంటారు?
ఫ్యాన్ గాలి బాగా బాగా వీస్తుందండి. మేము చేసే ప్రచారం కానీ, ఇంటింటికి తిరిగి గడప గడపకి చేసే ప్రచారం ఒక్క ఇల్లు కూడా వదిలిపెట్టలేదండి. ప్రతి గడప ఎక్కి దిగామండి. కృష్ణప్రసాద్ గారిని హ్యాట్సాఫ్గా మెచ్చుకోవచ్చండి. ప్రతి గడపకి ఎక్కారండి. ఆయనకి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క సమస్య చెప్పుకుంటూ వెళ్ళారు. ఆయన ఓ చాలా ఓదార్పుగా వినయంగా అందరికీ చక్కగా చెప్పుకుంటూ వచ్చారు. ప్రతి వాళ్ళు కూడా చెప్పేది ఒకే ఒక్క సమస్య, నీళ్లు లేవు, నీళ్లు లేవు, నీళ్లు లేవు, మాకు నీళ్లు రావట్లేదు. రా నీళ్ల సమస్య ఎక్కువగా ఉందండి అధికంగా ఈ మైలవరం కాన్స్టిట్యున్సీలో. ప్రతి ఒక్క మండలంలో కూడా ఇదే పరిస్థితి అండి. ఒక ఒక్క పంపు పంపు సెట్ కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితిలో ఈరోజు మైలవరం కాన్స్టిట్యున్సీలో ఉంది. ప్రతి ఒక్క దానికి కూడా మేము కృష్ణప్రసాద్ గారు గెలిస్తే ప్రతి ఒక్కడు ఫస్ట్ చెప్పే పని, చేసే పని మైలవరం కాన్స్టిట్యున్సీలో వాటర్ ఇవ్వడం. అది
అదే ముఖ్యంగా మీకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి దేవినేని ఉమా గారు ఉన్నారు కదండి, అలాగే ఇక్కడ వసంత కృష్ణప్రసాద్ గారు ఉన్నారు. కాబట్టి అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకు ఏమైనా అభివృద్ధి కనిపించిందా? అంటే చాలామంది రైతులు కానీ అందరూ ఎక్కువగా ఉన్న ప్రదేశం మీ మైలవరం నియోజకవర్గంలో కదా, అంటే ఎలా ఉంది? అంటే అభివృద్ధి ఏమైనా జరిగిందా, జరగలేదా?
అభివృద్ధి జరగటం అంటే దేవినేని ఉమా గారు గెలిచిన దగ్గర నుంచి నాలుగున్నర సంవత్సరాలు అసలు ఏ రోజు పట్టించుకోలేదండి. రా తిరుగుతున్నారు, తిరిగి అసలు ఎప్పుడూ కనిపించలేదు ఆయన. హడావుడిగా ఇప్పుడు వచ్చి ఎలక్షన్స్ వస్తున్నాయని శంకుస్థాపనలు అవి చేయటం, రోడ్లు పోయటం ఇవే చేశారు ఆయన ఇప్పటి వరకు. ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి కూడా ఆయన అన్ని పంటలు ఎండిపోవటం చూసాం. చాలా పత్రికల్లో వచ్చినాయి, చూసే ఉంటారు మీరు. అవన్నీ చూసుకుంటూ పోతే ఇవాళ వరకు రైతు సుఖపడిన ఏ రోజు లేదు, అన్నీ నష్టాలే. ఇవాళ నీ నీరు అందించలేని పరిస్థితిలో ఉన్నారు ఆయన.
ముఖ్యంగా మీకు ఐదు మండలాలు ఉన్నాయి కదండి మీ నియోజకవర్గంలో. అంటే మీరు ప్రజల్లో మమేకమై తిరుగుతున్నప్పుడు ప్రజలు ముందుగా మీకు చెప్పిన సమస్యలు ఏంటి? అంటే వాళ్ళు ఫేస్ చేసే సమస్యలు ముందుగా మీకు వాళ్ళు చెప్పినవి ఏంటి ఆ సమస్యలు?
వాళ్ళు చెప్పిన ఒకే ఒక సమస్యను వాటర్ సమస్య కూడా చెప్పారండి. తర్వాత డ్రైనేజ్ సమస్య మాత్రం విపరీతంగా ఉందండి. మా ఏరియాలో చూస్తే మీరు ఒకసారి వచ్చి చూడండి, రోడ్డు మీదే నీళ్లు పారుతూ ఉంటాయి. డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉందంటే అధ్వానంగా ఉంది, అసలు చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఆ సమస్య అంతా తీర్చాలంటే మరి మంత్రి గారు పట్టించుకోలేదు ఇప్పటి వరకు ఏ రోజు కూడా. ఆ సమస్య తీరేది చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వస్తేనే అవన్నీ తీరుతాయండి మాకు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత క్రేజ్, ఎంత ఫాలోయింగ్ ఉంది జనాల్లో కూడా? ఎక్కువ మాట ఈసారి జగన్ గారికి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటారు అసలు ముఖ్యంగా?
జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నారండి, ఏ మాట చెప్పినా పర్ఫెక్ట్గా చెప్తున్నారు ఆయన. ఒక్క మాట కూడా తొణకుండా మాట అబద్ధం ఆడకుండా చెప్పారండి ఇప్పటి వరకు ప్రతి విషయంలో కూడా. మా ముస్లిం మైనారిటీస్కి కానీ జా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. అదే ఇప్పటి వరకు మా ఊళ్ళు బోల్డ్ అంతమంది పిల్లలు చదువుకున్నారు, ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు, అన్ని ఉద్యోగాల్లో రాణించారు. ఈరోజు నా పరిస్థితి లేదండి, ఎత్తేసారు అన్నీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే కానీ మా సంక్షేమ పథకాలన్నీ మనకు రావన్న కాన్సెప్ట్లో మేమంతా ఉన్నాం. ఈ రోజున ముస్లిం మైనారిటీస్ కూడా అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మనమంతా సు సుభిక్షంగా ఉంటామని అందరూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ ఉంది. ఈ రోజున ఆరోగ్యశ్రీ ఎక్కడ ఉందండి? ఏ హాస్పిటల్లో తీసుకోవట్లేదు. ఈ రోజున రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ చక్కగా పనిచేసింది, గుండె ఆపరేషన్లు కానీ అన్నీ కానీ చక్కగా జరిగినాయి. ఈరోజు లేదు ఆ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయితే కానీ అవన్నీ మాకు అమల్లోకి వస్తాయండి. మా ముస్లిమ్స్ మైనారిటీ సోదరులందరూ ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రావాలని అందరూ కోరుకుంటున్నారండి. ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అభివృద్ధి ఏ రకంగా ఉండబోతుంది అంటారు మీరు? అంటే మీకు ఒక విజన్ ఉంటుంది కదా, అంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి చూడండి, మేము ఏ మార్పు అనేది ఖచ్చితంగా తీసుకొస్తాం అనే మాట మీరు అంటున్నారు కాబట్టి ఏ రకమైన మార్పు ఉంటుంది, ఆ మార్పు ఏంటో కొంచెం ప్రజలకు చెప్తారా?
జగన్మోహన్ రెడ్డి విజన్ ఉన్న నాయకుడు అండి. విజన్ అంటే చూపిస్తాడు, చూపించాలి కూడా. ఐదు ఐదు సంవత్సరాలు చూసాం, ఏమి అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధి ఏంటో ఒక్కసారి అవకాశం ఇచ్చి చూస్తే కదా మనం తెలుసుకునేది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇవ్వాలి, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూస్తే మన అభివృద్ధి ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి ఏంటో ఈ ప్రజలు కూడా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత అప్పుడు అభివృద్ధి ఏంటి అభివృద్ధి ఏంటి అనేది అప్పుడు తెలుస్తుందండి.
అసలు ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలనుకుంటున్నారు, వెంకట కృష్ణప్రసాద్ గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు? అసలు ఎందుకు జగన్ గారి వైపు జనాలందరూ నడవాలని మీరు కోరుకుంటున్నారు?
మీరు గతంలో చూస్తే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ జీరో ఎయిట్ కానివ్వండి, ఒక్క ఒక్క పది నిమిషాల లోపే మనం ఫోన్ చేసిన పది నిమిషాల లోపల వన్ జీరో ఎయిట్ వచ్చేసేదండి. మీకు ఏ యాక్సిడెంట్ అయినా రోడ్డు మీద ఏదైనా సరే పది నిమిషాల్లో వచ్చి తీసుకెళ్ళి. ఈరోజు ఆ పరిస్థితి లేదండి. ఏ రోజైతే ఇవన్నీ ఆగిపోయినాయో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కానీ ఇవన్నీ మళ్ళీ తిరిగి వస్తాయండి ఈ పథకాలన్నీ. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు మనకు సీఎం కావాలని మనం కోరుకుంటున్నాం. అది డ్వాక్రా మహిళలకి ఇవాళ ఏదైతే ఉందో అబద్ధం చెప్పలేదండి. రుణమాఫీ చేస్తాను, మొత్తం ఒకేసారి చేస్తానని ఆయన చెప్పలేదండి. డ్వాక్రా మహిళలకి ఇప్పటి వరకు ఎలక్షన్ డేట్ వరకు ఎంతైతే ఉందో నాలుగు దఫాలుగా గ్రామ సెక్రటరియట్ ద్వారా ఉపాధి కల్పించిన ఆ చదువుకున్న యువత ద్వారా వాళ్ళ ఇంటికే పంపే మార్గం చేశారండి ఆయన. అది తర్వాత మళ్ళీ పెన్షన్లు కూడా గర డైరెక్ట్గా వాళ్ళు ఇవాళ చూస్తే మీరు పెన్షన్ల కోసం వెళ్ళి పడిగాపులకు పడాల్సి వస్తుంది. పంచాయతీ ఆఫీస్ దగ్గర కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ ముసలా ముతక అందరూ వెళ్ళి ఆ పరిస్థితే లేకుండా ఈ రోజున రా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళే సెక్రటరియట్ ద్వారా ఇచ్చేటట్టు, గ్రామ సెక్రటరీ ద్వారా ఇచ్చేటట్టు ఏర్పాటు చేశారండి. దానికి వాళ్ళు ఎంత హర్షించాల్సిన విషయం ఇది. మనం నెక్స్ట్ నూట డెబ్బై ఐదు సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు సింగిల్ సిట్టింగ్లో ఒకేసారి ప్రకటించిన ఏకైక వ్యక్తి ఈ ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారండి. ఈ రోజున ఏ నాయకుడు చేయలేని ఒక్క సామాన్య కార్యకర్తకి ఎంపీ సీట్ ఇచ్చిన నాయకత్వం వహించిన నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి అండి. అందుకని హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం మేము. బీసీలు బీసీలు ఉన్నారండి. నలభై ఒక్క మంది బీసీలకి ఈ రోజున పెద్దపీట వేశారండి. ఇవాళ ఏ ప్రభుత్వం వేయలేదండి ఇంతవరకు. ఫస్ట్ టైం నలభై ఒక్క మంది బీసీలని తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా ప్రకటించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండి. నెక్స్ట్ మన ముస్లిం మైనార్టీస్లో పెద్దపీట వేశారండి. ప్రతి ఒక్క వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అందేలాగా అన్నీ అన్నీ చూశారండి. కంప్లీట్గా రాజశేఖర రెడ్డి గారు ఎలా ఉన్నప్పుడు ఎలా జరిగిందో ఈ రోజున కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అలానే రీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ప్రతీది కూడా ఈరోజు జరగట్లేదండి. ఇక్కడ అన్నీ ఆగిపోయినాయి, మీరే చూస్తున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇవన్నీ కరెక్ట్గా జరుగుతాయని మా అభిప్రాయం అండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విజన్ ఉంది కాబట్టి అన్నీ కూడా ఎలా అయితే సాధ్యపడతాయో, అంటే దఫల వారీగా ఏదైతే అర్హులైన వారు ఉన్నారో పెన్షన్ కానీ డ్వాక్రా రుణమాఫీ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకే అందాలని చెప్పి గ్రామ సెక్రటేరియట్ ద్వారా వాళ్ళకి అందేటట్టు ఏర్పాటు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అంటే ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో మైలవరం నియోజకవర్గంలో YSrcp నుంచి వసంత కృష్ణప్రసాద్ గారిని ఎమ్మెల్యేగాను, అలాగే రాష్ట్రంలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని మీరు గట్టిగా అనుకుంటున్నారు.
తప్పకుండా అండి. మా వసంత కృష్ణప్రసాద్ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు ఈరోజు. అలానే మన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తామండి. మేము ఈ సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందించి మేము ఒక విజన్ ఉన్న నాయకుడిని తీసుకొచ్చి ప్రజలకు అందజేసామన్న గొప్ప విజన్ని మీరందరూ చూడబోతున్నారు, త్వరలోనే చూస్తారు.